రాంగ్ అని చెప్పారని మేము కోర్టులో వేస్తాం మరి కోర్టు ఎందుకు ఎందుకుందండి మేము ఎందుకు వెళ్ళాము కోర్టుకి ఇన్ని సంవత్సరాలు మేము డబ్బు ఖర్చు పెట్టుకోండి కోర్టుకి ఎందుకు వెళ్ళాము ఏం బాబు నువ్వు వచ్చి మమ్మల్ని కడుపుని కొట్ట నువ్వు వచ్చావు తెప్పించాడు తెలంగాణ ఈయన ఊరికన్నా వచ్చి ఎక్కిపోయి గద్దె ఎక్కిపోయి కూలు కొట్టడానిక మా లోటు వాళ్ళవి నిజంగా మేమేమో అన్యాయంగా కట్టిలేదే డబ్బులు ఇచ్చి కొడుక్కొని కట్టుకున్నది లంచాలు తీసుకోలే మేము కట్టుకున్నాం డబ్బులు ఇచ్చి అందుకేనా ఈయన ఎన్నుకున్నాం అదే మా అందుకే కదా కేసు వేసాము ఒకళ్ళు రాంగ్ అయితే కూల్ చేయండి రాంగ్ కొట్టండి సర్వేలో మాది రాంగ్